మీరు చెయ్యండి. ఒకవేళ మన దగ్గర బిల్స్ దొరకకపోతే బిల్స్ ఎవరైనా చేసేటోళ్ళు ఉంటే కూడా మాట్లాడదాం. ఇంత ఖర్చు చేసినప్పుడు వాళ్ళకి ఇస్తే అన్ని కూడా అయితే ఇది అంటే నేను చెప్పద్దు, రికార్డింగ్ కాబట్టి ఇది ఎక్కడ కూడా చెప్తున్నా మీ అందరి కోసం.
చెప్పేది చెప్పుకుంటా, రికార్డింగ్ కావద్దంటే.
ఇంకా మీ డౌట్స్ ఏమన్నా ఉంటే మీకు దేనికి కావాలంటే దానికి, మీకు ఆటో ఒకటి అది పెట్టేసి ఇస్తున్నాం అంటే దానికి పర్మిషన్, దాని ఎంత లెక్క, దానికి ఏమేం కావాలో ఇప్పుడు సార్ చెప్తారు. మీకు పర్మిషన్ చెప్తారు. వెహికల్స్కి పర్మిషన్ ఇవ్వాలంటే ఏం కావాలి అనేది చెప్తారు సారు. కాబట్టి మీరు అందరూ విన్నారు కదా, ఎక్కడ తప్పులు చేయకుండా పని చేయండి. 1,50,000 30 దానికి మించద్దు. మీరు చేసే ఖర్చు మించద్దు, తగ్గినా సరే తగ్గితే ఏం కాదు, ప్రజలు మీ మీద అభిమానంతో ఉన్నారని తెలుస్తుంది. తగ్గితే, పెంచితే మాత్రం మీరు ఏది డిస్క్వాలిఫై అవుతారు. ఇంకోటి, ఇదంతా అయినా కూడా 45 డేస్ లోపల అని మాకుంది, కానీ మీరు 40th day తెస్తేనే మేము స్క్రూటినీ చేసి 45 డేస్ లోపల డిస్ట్రిక్ట్ పంపుతాం. ఇంకా సాధ్యమైతే ముందే తెచ్చేయండి, గెలిచినాక వారం 10 రోజులలో ఇంకా మంచిగా ఉంటుంది. ఒకవేళ ఓడినా గెలిచినా అందరు అభ్యర్థులు వాటిని తాగినాము, ఒక మీటింగ్లో ఏమేమి ఖర్చు ఉంటే ఆ రోజు మనం లంచ్ పెట్టినాం, ఎంతమందికి పెట్టినాం అది అంతా. కాబట్టి జాగ్రత్తగా మీరు చేసేదానికి ఇంకా వేరే స్క్వాడ్ తిరుగుతుంది మీకు తెలియకుండా వాళ్ళ నుంచి మాకు వీడియోలు కానీ అవన్నీ వస్తుంటాయి. మీరు జాగ్రత్తగా ఉండి రాసుకోండి, పని చేసుకోండి. ఏదైనా మీటింగ్ మీకు వెహికల్ పర్మిషన్ కావాలంటే.
మీరందరూ వివిధ స్థాయిలలో సర్పంచ్ స్థాయికి మరి అలాగే వార్డు మెంబర్ల స్థాయికి మన మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలలో ఉన్నవారు ప్రజాస్వామ్యబద్ధంగా నాయకులుగా కావడానికి గురించి, స్థానిక నాయకులుగా గుర్తించుకోవడానికి గురించి మీరు నామినేషన్స్ గతంలో పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రచారం అనేది, ఎందుకంటే మీరు గ్రామంలో కూడా చేయగలిగేటటువంటి విషయాలు ఏ రకంగా నడుచుకోవాలన్న విషయాన్ని ఎన్నికల నియమావళి ఉంటుంది కాబట్టి ఆ నియమావళి లోపల ప్రధానముగా మీరు చేసే ప్రచార సమయం లోపల పెట్టవలసినటువంటి ఖర్చులు అనేటివి అధికంగా ఉండకూడదు అని దానికి ఒక లిమిట్ అనేది ఏర్పాటు చేసింది ప్రభుత్వం. 1,50,000 లోపు సర్పంచ్ స్థాయికి పోటీ చేసే వాళ్ళు ఖర్చు చేయవచ్చు అని, అలాగే వార్డు మెంబర్గా చేసే వాళ్ళు 30,000 రూపాయలకు మించకూడదు. మీరు 1,50,000కు ఒక్క రూపాయి ఎక్కువ చేసినా మీరు మనం చిన్న చిన్న గ్రామాలే కాబట్టి అంతగా అవసరం లేదు. ఏదో సిరికొండ లాంటిది కొన్ని పెద్ద గ్రామాలలో తప్ప అనవసరంగా దాని వలన కూడా ఖర్చు మీది పెరిగిపోతుంటుంది. అదే కాకుండా మీరు ఏ సింబల్ ఉన్నారో దేని గురించి ఉన్నారో ప్రజల లోపల తీసుకెళ్ళి మీరు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి తప్ప మీరు అనవసరమైన వాటిని ఇంత ఆర్భాటాలకు పోకి ఖర్చులు ఎక్కువ చేసుకొని మన తర్వాత మీరు విన్ అయినా కూడా ఇంకోరైనా కంప్లీట్ చేసిన దాని మీద కూడా ఎంక్వైరీ అది జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మీరు స్థాయికి మించి దానికి ప్రభుత్వం నిర్ణయించిన నిబంధనకు లోబడే ఉండాలి తప్ప పైకి మాత్రం ఏ విషయంలో కూడా ఉండకూడదని నేను కోరుచున్నాను. కాబట్టి ఈ యొక్క నిబంధనలు పాటిస్తానని కోరుచు.